Happy Father's Day. Welcome.
పైన వలగట్టాలే.
ఇంకా happy Father's Day daddy. Thank you, thank you.
Open ఓపెన్ చేయి డాడీ.
Open చెయ్యే. ఇంకా ఓపెన్ చెయ్యి.
ఇటు చూడు రా, అటు చూస్తారు ఎందుకు బేటా, ఇటు తిరుగు కదా.
నాన్న చూడు, అది చూడు డాడీ.
ఆయా అభి ఇటు తిరుగు.
అమ్మ దగ్గరకు వచ్చి చూపి చిట్లల్లో ఏమొచ్చిందో. అవి కొంచెం ముందర జరుగు, నేను నేను తర్వాత ఫిల్ చేస్తా. ఓకే.
అందులో చిట్టీలు ఉన్నాయి, రెండే రెండు చిట్టీలు, త్రీ ఉన్నాయి. ఇందులో రెండు చిట్టీలు ఉన్నాయి.
ఏం రాసింది చెల్లె?
అంత చిన్నగా ఎవరన్నా రాస్తారా?
ఏం రాసినావు అంతా? ఏం కనబడతలేదు నాకైతే.
అవును, ఇంత చిన్నగా ఉంది.
ఏం ఏం రాసినావు? అటు కూర్చో,
ఇంకా హ్యాపీ ఫాదర్స్ డే రాసిన.
మళ్ళీ next
Next I love you daddy అని రాసిన.
ఇంకా
ఫస్ట్ డే అయిపోయింది.
ఇంకా ఇప్పుడు సెకండ్ది. మళ్ళీ మళ్ళీ చాక్లెటే పెట్టింది
ఆగాగు
నాకు ఈరోజు.
ఆగు, ఈ వీడియోలో డాడీకి పెడతాం. ఇంకా డాడీ
నేను పెడతా ఒక్కసారి ఒక్కసారి పెడతాను.
తర్వాత పెట్టు, నెక్స్ట్ దాంట్లో కూడా వస్తుంది. ఆగు,
ఇల్లనా? ఇల్లుందా?
డాడీ అయిపోయిన తర్వాత నాకు
ఇలా ఏం లేదు, ఇల్లుంది.
ఇంకో I love you daddy.
ఇంకా ఇల్లు ఒకటి ఉంది,
ఆగా డాడీ వస్తే డాడీ వస్తే హ్యాపీ.
నేను తినిపిస్తా. ఇంకా
ఇంకో happy Father's Day.
ఇంకా మంత ఇది ఇంకొకటి.
You are my best dad in the world.
మంచిగా చూపి కదా, ఎందుకు అంత స్పీడ్గా?
See see see, you are the best
ఆగు.
నువ్వేం రాసినావే?
dad in the world.
ఇంకా చాక్లెట్.
నువ్వేం రాయలేదా?
ఆహా,
You are my first hero.
డాడీనే first hero. Hero
నాకు నా ఫస్ట్ హీరో.
మీరా ఫస్ట్ హీరో నాది.
సిట్ సిట్ మమత.
ఇంకా రెండు వచ్చినాయి.
ఇది అదే.
ఏచి డాడీ ఇది ఉందా? నీకు తినిపిస్తా. ఆగే, నీకు తినిపియాలా? నా నోట్లో పెట్టిరు కాదే.
పెట్టే పెట్టు.
ఛీ.
ఇప్పిస్తా డాడీకి.
తిను తిను మమ్మీ.
వద్దు నాకు.
మూడు చాలా నాకు.
You are the best dad in the world. Happy Father's Day. I love you, daddy.
అన్నయ్య ఏం రాసిండు సుపి?
నథింగ్. నాన్న పెద్ద పేపర్లో చూసిన.
నువ్వేం రాసినావురా అభి?
అలా ఏం లేదు.
ఏది ఏం రాసినావు నువ్వు?
మంచిగా.
అది చిచ్చు దీంట్లో పెట్టు. ఇది కూడా. అయ్యో, అది దేంట్లోనే వచ్చింది.
యా, నేను ఒక్కొక్కటి ఇస్తాను నీకు. నేను నీకు ఒక్కొక్కటి ఇస్తాను, నువ్వు తీసుకో.
అయిపోయినాయా? ఇంకా ఉన్నాయా?
ఉన్నాయా ఇంకా చాలా?
అయిపోయినాయి.
ఎన్ని చిట్టీలు రాసినావు అమ్మా?
చాలానే ఆశ.
You are my first super hero. Happy Father's Day. You are the best dad in the world.
అవును, కరెక్ట్ చెప్పినావు.
అయిపోయింది. ఆ పెద్దది, అది అది
ఉమ్.
అయిపోయింది.
చెప్పు.
చెప్పు, బయట ఉంది.
హ్యాపీ
ఇది చూడు, నాన్నలందరికీ హ్యాపీ
డాడీ, happy Father's Day.
అది.
Fathers అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. బాయ్.